ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. పార్థాయ ప్రతిబోధితాం భగవతాం నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీ అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీ. అందరికీ నమస్కారం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు భగవద్గీతలోని ద్వితీయ అధ్యాయాన్ని అంటే రెండవ అధ్యాయాన్ని పారాయణం చేయడం వల్ల కలిగే ఫలితాన్ని గురించి తెలుసుకుందాం. పూర్వము దేవశర్మ అను సదాచార సంపన్నుడొకడు ఆత్మజ్ఞానాభిలాషి అయి ఒక సాధువుని ఆశ్రయింపగా ఆ సాధువు అతనిని మిత్రవంతుడు అనే మేకల కాపరి వద్దకి పంపాడు. దేవశర్మ మిత్రవంతునిని ఆశ్రయింపగా అతడు ఈ విధంగా చెప్పాడు. అయ్యా, నేనొకనాడు ఒకచోట మేకలను కాస్తూ ఉండగా ఒక పెద్ద పులి వచ్చింది. దానిని చూసి నేను మందయు అంతా చెల్లాచెదురు కాసాగాము. కానీ కొన్ని మేకలు పులికి చిక్కిపోయినాయి. అయినా ఆ పులి మేకలను తినలేదు. మేకలు కూడా దానితో స్నేహంగా ఉన్నవి. నేను ఆశ్చర్యపడి ఆ విధంగా జరుగుటకు కారణమేమిటా అని యోచించి అక్కడ ఉన్న ఒక వృద్ధ వానరాన్ని విచారించగా అది ఈ విధంగా తెలియబరిచింది. ఓ మిత్రవంతుడా, పూర్వము ఒక యోగీంద్రుడు ఇచ్చటి శిలా ఫలకములపై గీత ద్వితీయాధ్యాయమును చెక్కించి సుకర్మ అను వానికి ఇయ్యగా అతడు ఇందే దానిని పారాయణం ఒనరించి ఆత్మజ్ఞానమును పొందాడు. అట్టి సిద్ధ పురుషుడు మసలిన తావున పులి మేకలు కలిసి మెలిసియుండుటలో ఆశ్చర్యమేమి అన్నాడు. ఆ వానరము సూచన మేరకు నేను ఆ శిలల మీది గీత రెండవ అధ్యాయమును పారాయణ చేయుచున్నాను. మిత్రవంతుడు అట్లు చెప్పినది విని దేవశర్మయు ఆ శిలల మీద ఉన్న భగవద్గీత ద్వితీయాధ్యాయమును పఠిస్తూ ఆత్మజ్ఞానమును పొందెను. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.